రెండు బాటిలు నాలుగు సీకులు.
ముందు పాత బాకీ కట్టి తర్వాత కొత్త ఖాతా ఎట్టు.
అబ్బా, నీ బట్టలు ఉతికి బాకీ తీరుతాలే.
ఇందా.
హంస హంస సేమ్ టు సేమ్. రెండు సీసాలు నాలుగు సీకులు.
డబ్బులు?
డబ్బులా? Same to same.
బట్టలు ఉతుకుతావా?
కాదు, నాలుగు జాకెట్లు రెండు లోన్ లంగాలు కుట్టించి ఇచ్చేస్తాను.
టైట్ గా కుట్టించావు. ఇందా.
ఈసారి బాగానే తొక్కుతాను మిషన్.
హంస, నాకు ఫుల్ గా తాగి పడిపోయే లెవెల్ దాకా పోయి.
డబ్బు?
సేమ్ టు షేవ్, రెండు కటింగ్లు నాలుగు షేవింగ్. అమ్మని
ఈడేంటి పడిపోయేదాకా పోయమని తాకుండానే పడిపోయాడు. ఏంటి హంస, ఈ మధ్య కళ్ళులో గెజినీళ్ళు కలిపేస్తున్నావు కంప్లైంట్లు వస్తున్నాయి. కల్తీ కళ్ళు అమ్మేమంటే కళ్ళు పోతాయి.
నువ్విచ్చే రంగు నీళ్ళ సూదికి మనుషులే పోతుంటే నాకే వంకెడతావా? నా పేరు హంస, నీళ్ళెంతో కళ్ళెంతో చూసే పసిగడతా.
ఓహో అలాగా, నువ్వు హంస, నేను చూపెడతానుండు. ఇప్పుడు చూసావా, నీ కళ్ళులో నీళ్లు తాగేసి కళ్ళే మిగిల్చాను. నువ్వు అంశం అయితే నేను రాజావసరం.
ఏంది నాతోనే ఎకసకాలా? నువ్వు తాగింది నీళ్లు కాదు కళ్ళు అని నాకు తెలుసు. డబ్బు లేకుండా కాదులు రెండు పీకుతాను.
నేను రెండు కాయలు పీకాక నువ్వు ఎన్ని పీకితే తెలుస్తాయి మనకే. పీక్క
నమస్కారం డాక్టర్ గారు.
కళ్ళు కాంపౌండ్ లో డాక్టర్లు ఉండరు, అందరూ పేషెంట్లే.
కరెక్ట్ గా చెప్పారా?
ఏంటేమో సార్, నువ్వు వేరే బిజినెస్ లో బిజీగా ఉంటావు అంటున్నాను, నువ్వు ఈ బిజినెస్ లో బిజీగా ఉన్నావు. బాటిల్ దాని చేస్తా.
ఇదేం సలివేంద్రం కాదు, కళ్ళు దుకాణం. ఎల్లెలా.
అలాగా, నువ్వు పాలు అమ్ముతున్నావు అనుకున్నానులే. కాకినాడలో కల్తీ కళ్ళు తాగి డెబ్బై మంది మృతి, వానరు ఆండాళ్ళు అరెస్ట్. ఇలా నీ పేరు ఎప్పుడు పడితే పేపర్లో.
ఏదో సచ్చినోడా, అన్ని చౌకబుర్లే. ఇందా.
Thanks హంస. పేపర్ ఏంటి తిరగేసి రాశారు?
పర్రంకి చెట్టు కింద నరుడా భాస్కరుడా.
తిరగేసే ఉందిలేవా ఆయన ఉన్నాడే.
పడిపోదా.
ఈ రోజు కొట్టుకొస్తాడు, కళ్ళు కొట్టడు, కళ్ళు కెక్కుతూ ఊగుతూ వెళ్తాడు. ఏంటి విషయం?
సిద్ధు, నీకోసం పాలు.
ఏంటి? నాకు కాదు, మా డాడీకి. నాకు కాదు, మా డాడీకి.
పోనీ కాళ్ళు పట్టనా?
నా కాలు కాదు, మా డాడీ కాలు నొక్కు. బాగా ఇంప్రెస్ చేయి. వెళ్ళు. కన్నులు తెరిచి కలగ నిన్నంటుంటే కానీ ఇప్పుడు.
ముసలాన్ని ఇంప్రెస్ చేయాలి, తప్పదు. మావయ్య, పాలు.
షర్బత్ ఏటే లేటు? అబ్బో అదిరిందే నీ ఓపెనింగ్. ఏమైనా నీ కొట్టే కొట్టు.
పగల టేపు టీ కొట్టు, రాత్రి టేపు సారా కొట్టు.
బాగా చెప్పు, ఇందులో సోడా కొట్టు.
అక్కడ పోసే.
నేను ఒప్పుకోను, నేను పోయి మంది నాకు ఆడికి కాదే.
పోతారు అరువు బేరానికి సోడా ఒకటి.
షర్బత్తు కోటరా
మేకడోల్ బ్రాందీయేగా, ఇప్పటి వరకు పన్నెండు వందలైంది. ఎప్పుడు బాకీ ఇస్తా?
ఇచ్చేతలే, కొంచెం ఉప్పు కారం తీసుకురా.
ఎలా కూర్చోండి.
నొక్కు.
ఇదిగో ఉప్పు కారం.
అబ్బాయి గారు, ఈ మధ్యన మీరు బాగా తాగేస్తున్నారండి.
అవునరా అవునరా, నేను తాగేది కొద్ది కానీ ఒలిగిపోయేది ఎక్కువ. ఈ ఒలిగిపోతుంది నీ నోట్లోనా?
అబే ఈ మధ్య నేను తాగడం మానేశాను కదండి.
మరి మానేస్తే ఊగుతున్నాడ్రా.
ఊగడం ఇంకా మానలేదు.
అబ్బా అబ్బా, సర్బత్ ఏం కూడా వేసుకో.
అబ్బాయి గారు ఎలాంటోరు ఎలాగైపోయారు అబ్బాయి గారు.
ఏంటన్నారు?
ఆ మహారాణి రేణుకారాణి కంటే మహారాజులాగా బతికినోరు ఒక.
ఇప్పుడు ఆవిడ దగ్గరే అప్పులు తీసుకుంటున్నాడు.
కరెక్ట్.
పేరుకు తగ్గట్టు జేసుదాస్ అంతటోరు. ఆ వగలాడి పార్వతి వల్ల పడి దేవదాస్ అయిపోయారు. దాన్ని ఎన్నోడే కానీ దాన్ని చూసినోడు ఎవడు మన ఊళ్ళో లేడు. బాబా బాబా, దాన్ని మర్చిపోండి అబ్బాయి గారు, నా మాటనండి బాబు.
ఏరండి మంది ఎప్పుడు నేను తాగాను?
లేదు బాబు.
నిన్ను డెబ్బై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.